మీకు ఇష్టమైనవి ఏమైనా ఉన్నాయా ఈ లోకంలో? మీకు ఇష్టమైనవి మాయా, నీకు ఇష్టమైనది ఏంది? నీకు ఇష్టమైనది ఏంది? ఐస్. గుడ్. ఇంకా బబ్లీ, నీకు చాక్లెట్. చాక్లెట్లో ఏం చాక్లెట్? అన్ని చాక్లెట్లు. బ్లెస్ ఏమో నన్ను అడగలే అనుకుంటుంది. బ్లెస్సీ నీకు చాక్లెట్, పింకీకి చాక్లెట్. అందరికి చాక్లెట్లు ఇష్టమా? నిష్కల నీకేం ఇష్టం? అదే మాంసమా? మాంస పప్సా? పప్పు అన్నం నెయ్యి. గుడ్. ఒక్కొక్కరికి ఒక ఇష్టం కదా. మనకి ఇష్టమైనవి అవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, మీరు చెప్తలేరు. చా అన్నీ ఇష్టమే మనకి. ఎప్పుడు ఇష్టం ఉండవు తెలుసా? ఆరోగ్యం బాగలేకున్నప్పుడు మాత్రమే వద్దబ్బా అంటాం. మిగతా టైంలో అన్నీ ఇష్టమే, యాది పెట్టినా ఓకే అంటాం. కానీ ఈ లోకంలో ఇంకా ఇష్టమైనవి కూడా ఉంటాయి. బాగా స్త్రీలకు ఇష్టమైనవి అవి బంగారు అంటే బాగా ఇష్టం, బంగారు వేసుకోవడం అంటే ఇష్టం. మనుషులకి చాలా ఇష్టమైనవి ఉంటాయి. దేవునికి కూడా ఇష్టమైనవి ఏమి? ఇప్పుడు నీకు ఇష్టమైనట్టుగా బ్రతుకుతట్లు సహాయం చేయి దేవా అని అడిగినాం కదా. దేవునికి ఇష్టమైనది ఏది? మనకి ఇష్టమైనవి ఏవి? దేవుని స్తుతించడమే దేవునికి ఇష్టం. మనమందరం కూడా దేవుని స్తుతించడం అనేది ఆయనకి చాలా ఇష్టం. ఆయనను స్తుతించడానికే మనల్ని కలుగజేసుకున్నాడు ఆయన. మనందరం కూడా ఆయనను స్తుతించడానికి దేవుడు మనల్ని కలుగజేసుకున్నాడు. మనం ఆయనను స్తుతిస్తూ ఉంటే ఆయన చాలా సంతోషపడతాడు. కీర్తనలు తొంభై రెండవ అధ్యాయం ఒకటో వచనం నేను ఎప్పుడు చెప్తుంటా, యెహోవాను స్తుతించుట మంచిది. అది మనకు కూడా చాలా మంచిది దేవుని స్తుతించడం. మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. దేవునికి ఇష్టమైనది ఏమంటే దేవుని స్తుతించడమే మంచిది. ఎవరు స్తుతించాలా? మానవులమైన మనందరం కూడా దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి.
ఆయనను ఘనపరచడానికే మనల్ని ఈ లోకములో జన్మింపజేసి ఉన్నాడు ఆయన. అయితే మనిషి రాను రాను ఏమైనాడంటే దేవుని స్తుతించడము మర్చిపోతున్నాడు. సృష్టికర్త అయిన దేవుని స్తుతించడం మర్చిపోయి ఏం ఏ దాన్ని స్తుతిస్తున్నారు? విగ్రహారాధన వైపు మనిషి మళ్ళీపోతున్నాడు. ఒక అనామకుడు విగ్రహారాధన వైపు మళ్ళీపోతే ఏం కాదు, కానీ దాంట్లో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కానీ ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు కూడా చాలామంది దేనికి వెళ్ళిపోతున్నారు? విగ్రహారాధన వైపు మల్లుతూ దేవుని యొక్క మనస్సును నొప్పిస్తున్నారు. అది దేవునికి ఇష్టమైనది కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవచనంలో చూస్తే, కనుక చదవండి, అన్నీ నేనే చదువుతున్నా కదా, మీరు బుధవారం శుక్రవారంలో చదవండి. ఎఫెసీ ఐదు పది చదువు అనురాధ, మీరు ఎవరు తీస్తే వాళ్ళు చదవండి బాగా గట్టిగా.
గనుక ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో
కనుక ప్రభువునకు ఏది ప్రీతికరమైనదో,
దానిని పరీక్షించుచు
అంటే మనం కూడా మన తల్లిదండ్రులు మనం మెచ్చుకోవాలంటే మనం ఏం చేయాలా? తల్లిదండ్రులకు ఇష్టంగా నడుచుకోవాలా, అవునా కదా? మన తల్లిదండ్రులు మనల్ని మెచ్చుకోవాలంటే మనం ఏం చేయాలా? తల్లిదండ్రులకు ఇష్టమైనట్టుగా మనం నడుచుకోవాలా, అవునా కదా? తల్లిదండ్రులకు ఇష్టంగా నడుచుకుంటే వాళ్ళు ఇంకా మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. తల్లిదండ్రులకు ఇష్టంగా కాకుండా, తల్లిదండ్రులకు నచ్చినట్టు కాకుండా నీకు నీవే నీకు ఇష్టమైనట్టుగా నడుచుకుంటే అది తండ్రికి తల్లికి ఇష్టంగా కనబడదు. తల్లిదండ్రులను మనం అనుసరించాలి, తల్లిదండ్రులకు ఇష్టమైన పని మనం చేయాలి. ఈ లోకంలో మనం తల్లిదండ్రులకు ఏది ఇష్టమో అది చేయడానికి ప్రయత్నం చేస్తూ తల్లిదండ్రులు మెచ్చుకునేటట్టుగా మనం ప్రవర్తిస్తాం. ఇక్కడ కూడా కనుక ప్రభువునకు ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
దానిని పరీక్ష వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రభువునకు ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
దేవుడు ఏం చెప్తున్నాడంటే, నాయనా మీరు వెలుగు సంబంధుల వలె నడుచుకొనండి, అది నాకు ఇష్టము అని దేవుడు మనకు వాక్యము ద్వారా సెలవిస్తుంటే, మనుషులు మనము దే ఏ సంబంధులుగా నడుచుకుంటున్నాము? చీకటి సంబంధమైన వారుగా నడుచుకుంటున్నాం. చీకటిని మనం అనుసరిస్తున్నాం, విగ్రహారాధన వైపు మళ్ళీపోతున్నాం. విగ్రహారాధన దగ్గరికి వెళ్ళి మనం ఏం చేస్తున్నాము? విగ్రహములకు అర్పించిన వాటిని మనం భోంచేస్తున్నాం, విగ్రహముల దగ్గర బలి ఇచ్చినది మనం తింటున్నాం. ఇవన్నీ కూడా దేవునికి ప్రీతికరమైనవి కాదు, దేవునికి అయిష్టమైనటువంటి పనులు, దేవుడు మనసును నొప్పించేటువంటి పనులు ఇవి.
మరి ఎఫెసీ సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో మనం చదువుకున్నట్లయితే దేవునికి ఏది ఇష్టము, దేవునికి ఇష్టమైనవి ఏవి చూడండి. ఇరవై ఒకటో అధ్యాయం సామెతలు మూడవ వచనం.
నీతి న్యాయములను అనుసరించి
నీతిని న్యాయమును మనం ఏం చేయాలి? అనుసరిస్తూ వెళ్ళాలి. నీతి న్యాయం, నీతికి న్యాయములకు కర్త ఎవరు? దేవుడు. ఆ నీతి న్యాయములను కలగజేసినటువంటి నీతిమంతుడైన దేవుని మనం అనుసరించాలి. ఈ లోకంలో ఉండే ప్రతిది కూడా నీతిమంతమైనవి కాదు, నీతివంతమైన మార్గములో నడిపించేవి కాదు. అందుకే దేవుని మాట ఏం చెప్తుందంటే, ఒకని మార్గము వానికి సరైనదిగా కనబడును, తుదకి అది మరణానికి దారితీస్తుందంట. మనం నడుచుకుంటుండేది మనం అనుకుంటాము అది న్యాయమైనది, సరి అయినది, అది కరెక్టు అని మనం అనుకుంటాము. కానీ నీవు చేస్తుండేది దేవునికి ఇష్టమైనదే కాదా అనేది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. కొంతమంది సీజన్ క్రైస్తవులు ఉంటారు. సీజన్ క్రైస్తవులు అంటే పండగ నాటి క్రైస్తవులు. అప్పుడు మాత్రమే దేవుని ఆరాధిస్తారు, దేవుని ప్రార్థన చేస్తారు. మరి కొంతమంది క్రైస్తవులు ఎట్లుంటారో తెలుసా? కొద్దిగా అటు, మరి కొద్దిగా ఇటు, కొద్దిగా విగ్రహారాధన, మరి కొద్దిగా క్రీస్తు ఆరాధన. ఈ రెండు చేస్తే మనం అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలోనే ఉండిపోతాం. అందుకే దేవుడు ఏమంటాడంటే, నీవు సరైన మార్గంలో నడచాలి అంటాడు. ఆయన ఒక్కటే మాట చెప్పినాడు, ఖండితమైన మాట. ఏమని? నేనే, I am, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నన్ను అనుసరించాలి అంతే. నీతి న్యాయములను అనుసరించి నడుచుట ఇది దేనికంటే ఇష్టమంట? బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టం, బహు ఇష్టం ఇది. పాత నిబంధన కాలంలో ఎవరైనా పాపము చేస్తే, తప్పు చేస్తే ఏం చేసేవారు? బలులు అర్పించేవారు. ఆ బలులు అర్పించి బలులు తీసుకున్న దేవుడే ఇప్పుడు ఏమంటున్నాడంటే, బలుల కంటే కూడా ఏది ఇష్టమంట? ఒక మనిషి, ఒక మానవుడు తాను కలగజేసినటువంటి వాడు తన మనసుకు ఇష్టంగా నడుస్తూ దేవుడు నియమించిన నీతి న్యాయములను అనుసరించుట అది దేవునికి ఎంతో ఇష్టం. బలులు అర్పించుట కంటే కూడా చాలా ఇష్టం అంట అది.
మా నాన్నకి ఇదంటే చాలా ఇష్టం, నేను ఈ పని చేస్తే మా నాన్న చాలా మెచ్చుకుంటాడు అని చెప్తుంటాం. తండ్రికి ఏది ఇష్టమో, తల్లికి ఏది ఇష్టమో ఆ పని చేస్తే తల్లిదండ్రులు చాలా ఇష్టపడతారు. దేవునికి ఏది ఇష్టమో అది మనం చేస్తే దేవుడు కూడా చాలా ఇష్టపడతాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుట బలులర్పించుట కంటే యెహోవాకు ఇష్టమంట.
బలు అర్పి
దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలి? మనం నీతిని న్యాయమును అనుసరించాలి. నీతి న్యాయము ఈ లోక సంబంధమైన వాటి మీద లేవు, కానీ దేవుడు కలగజేసిన వాక్యములో నీతి న్యాయములు దొరుకుతాయి. దానిని మనం అనుసరించాలి. ఇంకొక మాట, సా కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయం పదహారో వచనం మనము చదువుకున్నట్లయితే అక్కడ ఏముంటుందంటే, ఏది ఇష్టమంట దేవునికి?
నీవు నీవు బలిని కోరువాడవు కావు,
నీవు బలిని కోరువాడవు కాదు,
కోరిన ఎడల నేను అర్పించుదును.
కోరిన ఎడల నేను బలి అర్పిస్తా.
దహన బలి నీకు ఇష్టమైనది కాదు,
దహన బలి నీకు ఇష్టమైనది కాదు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
ఆ విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
ఇష్టమైన బలులు.
ఏ మనసు?
విరిగిన
విరిగిన మనస్సు. ఎట్లా ఇరగాల? ఎట్లా విరగాల? మనుషుల మాటల వల్ల మనసు ఇరిగిపోయి ఉంటది. మనుషులు కించపరిచి మాట్లాడితే ఒక మనిషి మనసు నొచ్చుకొని పోతుంది. ఒక మనిషి అదే పనిగా అవతలి వ్యక్తిని చిన్న చూపు చూసి లేని మాటలు చెప్పినప్పుడు ఏమవుతుంది? మనసు ఇరిగిపోతుంది. ఆ విరగడం కాదు, వాక్యముతో నువ్వు విరగాల. వాక్యము ద్వారా నువ్వు నలగగొట్టబడాలి. వాక్యము ద్వారా నీ మనసు మెత్త చేయబడాలి. వాక్యము ద్వారా నువ్వు తగ్గించబడాలి. అప్పుడే ఏ మనసు అది? విరిగిన మనస్సు. మాటల చేత విరిగిపోతే మనం ఏమవుతాము? విసుగు చెందిపోతాం. కొంతమంది చిన్న చిన్న మాటలకే విసుగు చెందిపోయి ప్రాణాలు తీసుకుంటుంటారు. ఆ ప్రాణహాని అంటే వాళ్లకు వాళ్ళే ఆత్మహత్య చేసుకుంటే అది దేవునికి ఇష్టము కాదు. దేవుడు పిలిచాల మనను, నా కుమారుడా ఈ లోకాన్ని వదిలిపెట్టి వచ్చేసేయి అని దేవుడు పిలిచాలి. దేవుడు పిలిచేంత వరకు ఈ లోకంలో మనం ఉండాల. మనకు మనమే సొంతంగా వెళ్ళిపోకూడదు. అది దేవునికి ఇష్టమైనది కాదు. ఈ లోకంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కన్నీరు కార్చినా కూడా ఓపిక కలిగి ఉండాలి. విరిగిపోని మనసు, నలిగిపోని మనుషులు నలగొట్టని, కానీ దేవుని మాట చేత ఓదార్పు పొందాలి.
కఠినమైన వాడు, తిరస్కార బుద్ధి గలవాడు, గర్విష్ఠుడు, వీళ్ళు ఏ మాట ద్వారా విరగ్గొట్టబడాలా? దేవుని మాట ద్వారా విరగాలి. అందుకే విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బలులు.
దేవునికి ఇష్టమైన బలులు. దేవా,
అప్పుడు బలి ఇష్టము దేవునికి, ఇప్పుడు బలులు కాదు ఇష్టం. ఏది ఇష్టము?
విరిగిన మనసు.
విరిగిన మనసు దేవునికి ఇష్టం. నీతి న్యాయములు అనుసరించుట యెహోవాకు ఇష్టం. దేవుని స్తుతించడము దేవునికి ఇష్టం. మనము దేవుని స్తుతించడానికి ఎంత మనము సమయం ఇస్తున్నాం? దేవుని ఆరాధించడానికి ఈ జీవిత కాలములో ఎంత సమయము దేవునికి ఇస్తున్నామో ఒకసారి మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి. మీరు ప్రతిరోజు వాక్యం చదవండి, ఎంత సంతోషంగా ఉంటుందో. ప్రతిరోజు దేవుని వాక్యము ధ్యానిస్తే భక్తుడు అంటాడు, క్రొవ్వు మెదడు దొరికినట్టుగా అది నాకు దొరుకుతుంది అంటాడు. క్రొవ్వు మెదడు, ఆ క్రొవ్వు మెదడు తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ అంట, రుచికరంగా ఉంటుంది నాకు. నీ వాక్యము తేనె కంటెను జుంటు తేనెల కంటెను ఏమైంది?
మధురమైన.
మధురమై ఉంది. ఆ రుచి తెలిసిన వాడు ఎప్పుడు కూడా ధ్యానిస్తూనే ఉంటాడు. విరిగిన మనసు దేవునికి ఏమైంట? ఇష్టమైనది. హోషేయ ఆరో అధ్యాయము ఆరో వచనంలో చూస్తే, హోషేయ ఆరో అధ్యాయము ఆరో వచనంలో తీస్తారా చదువుదునా? దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది అంటాడు. చూడండి, హోషేయ ఆరో అధ్యాయం ఆరో వచనము.
నేను బలిని కోరను కోరను గాని కనికరమునే కోరుచున్నాను.
నేను బలిని కోరను, కానీ కనికరమునే కోరుచున్నాను.
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానం నాకు ఇష్టమైనది.
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. ఏ జ్ఞానము? ఈ లోకంలో ఎంతో జ్ఞానము సంపాదించవచ్చు. జ్ఞానాన్ని సంపాదించాలని ఎంతో ప్రయాసపడి ఎంతో కాలంగా రీసెర్చ్లు చేసి పిచ్చోళ్ళు అయిపోయినారు. కానీ దేవుని వాక్యంలో ధ్యానం చేస్తూ ఉంటే వాడు ఎప్పుడు పిచ్చోడు కాదు. ప్రతిరోజు ధ్యానం చేస్తే వాడు మేధావి అవుతాడు. వేరే దానిలో ఎంత ధ్యానం చేస్తే అంత పిచ్చి అయిపోతారు. కానీ దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేస్తే వాడు ఎప్పుడు కూడా ఎట్టుంటాడు? బంగారు కొలిమిలో కాల్చబడితే ఎంత మెరుగుపరచబడతాడో దేవుని వాక్యము ద్వారా కాల్చబడితే అంత మెరుగుగా ఉంటాం. దేవుని గూర్చిన జ్ఞానం పొందితే అది దేవునికి ఇష్టమంట. చూడండి, దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టము.
నాకు
దేవుని గూర్చిన జ్ఞానమును మనం పొందుకోవాలి.
జ్ఞానం ఎట్లొస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండని వారికి కూడా జ్ఞానం ఉంటది. ఆ జ్ఞానం ఏ జ్ఞానము? లోక సంబంధమైన జ్ఞానం. దైవ సంబంధమైన జ్ఞానము, లోక సంబంధమైన జ్ఞానము రెండు కలిగి ఉంటే వాడు ఎప్పుడు కూడా లోబడిన వాడుగా ఉంటాడు, దేశానికి కీడు చేయని వాడుగా ఉంటాడు, దేశాన్ని, రాష్ట్రాన్ని, ఇండ్లుని కాపాడేవాడుగా ఉంటాడు, తప్పిపోకుండా జాగ్రత్తగా ఉంటాడు. ఎందుకంటే రెండు జ్ఞానాలు ఉన్నాయి కాబట్టి. ఓన్లీ ఒక్కటే ఉంటే ఈ లోక జ్ఞానము ఏమంట వెర్రితనంగా ఉంటది. దేవుని జ్ఞానము కలిగి ఉంటే సువాసనగా మన జీవితం మారిపోతుంది. అందుకే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టము, నేను బలిని కోరడం లేదు, కనికరమునే నేను కోరుచున్నా. మనం ఏం కలిగి ఉండాల? కనికరము కలిగి ఉండాల. ఇతరుల పట్ల దయాహృదయము కలిగిన వారుగా మనము జీవించాలి. ఇంకొకటి ఏం కలిగి ఉండాలంటే దేవుని ఎడల విశ్వాసము కలిగి ఉండాలి. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము, అంటే అది కాని పని.
అసాధ్యం.
ఏం కలిగి ఉండాలి? దేవునికి ఇష్టమైన వారుగా ఉండాలంటే విశ్వాసము కలిగి ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం.
సాధ్యమే.
నమ్మాలా, నా దేవుడు నా జీవితంలో ఇది చేస్తాడు అనేటువంటి నమ్మకం మనం కలిగి ఉండాలి. అందుకే విశ్వాసము కలిగి ఉండడము దేవునికి ఇష్టం. దేవుని దగ్గరికి వచ్చేవాడు ఎటు రావాలా? అవిశ్వాసిగా కాకూడదు, విశ్వాసిగా రావాలి. దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి. నువ్వు నమ్ముచున్నావా అంటే ఏమన్నారు? ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా నమ్ముచున్నాము అన్నారు. ప్రతి వారిని అడిగినాడు ఆయన. ఈరోజు నిన్ను కూడా అడుగుతున్నాడు దేవుడు, విశ్వాసము నీకుందా, నమ్మకము నీకుందా అంటే నాకుంది ప్రభు ఆ నమ్మకం. నీ నమ్మకమే, నీ విశ్వాసమే నిన్ను ఏం చేస్తుంది? శుద్ధినిగా చేస్తుంది, బాగు చేస్తుంది. విశ్వాసము కలిగి ఉండడము దేవునికి ఇష్టం. దేని మీద విశ్వాసం ఉండాలా? దేని మీద? దేవుని మీద విశ్వాసం ఉండాలి. ఈనాడు ఈ మనుషులు దేని మీద విశ్వాసం ఉన్నారు? లోకం మీద విశ్వాసం కలిగి ఉన్నారు. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు కానీ ఇటు అటు ఉన్నారు. మా జేజి నాయన క్రైస్తవుడు, మా జేజి క్రైస్తవుడు, మా జేజి జేజి క్రైస్తవుడు అనుకుంటున్నారు కానీ తప్పిపోతున్నాం. చక్రవర్తి లేనిడు ఒక పాట పాడుతుండే, తప్పిపోతున్నావా విశ్వాసి, నువ్వు దారి తప్పిపోతున్నావా విశ్వాసి.
ఆ? కాకిలాగున్నావా విశ్వాసి, పావురంలాగున్నావా విశ్వాసి అని చక్రవర్తి బాగా పాడతాడు. అది మనం ఎట్టున్నాం? కాకిలాక్కున్నామా, పావురం వలె ఉన్నామా? దేవుని ఎడల ఏ విశ్వాసము కలిగి ఉన్నాం మనం? సంపూర్ణమైన విశ్వాసము కలిగిన వారుగా మనం జీవించాలి. పదకొండవ అధ్యాయము సామెతలు ఇరవై వచనములో యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. ఎట్లా ఉండాలంట? యథార్థంగా. యథార్థవాది లోక విరోధి. కానీ యథార్థంగా ఉంటే ఎవరికి ఇష్టం అంట?
దేవునికి
దేవునికి ఇష్టం. అందుకే హిజ్కియా ప్రార్థన చేసిన, నీ ఎడల నేను ఎట్లా ఉన్నానో, ఎంత యథార్థంగా ఉన్నానో, ఏ విధంగా నడుచుకున్నానో నన్ను నీవు ఒకసారి జ్ఞాపకము చేసుకో ప్రభువా అని ప్రార్థన చేసినాడు.
జ్ఞాపకం
హిజ్కియా యొక్క ప్రార్థన దేవుడు విన్నందువలన తిరిగి అతనికి పదహైదు సంవత్సరాల ఆయుష్ని దేవుడు పెంచినాడు. మనం కూడా యథార్థంగా ప్రవర్తిస్తే అది దేవునికి ఇష్టం. కొంతమంది యథార్థంగా ఉండరు, లోపల కుళ్ళు, లోపల మత్సరం, పైకి బాగా నవ్వుతూ పలకరిస్తారు, కానీ లోపల ఏముంటాయి అంత హృదయం నిండా కత్తులే ఉంటాయి. పైకి నవ్వులు, లోపల కత్తులు.
హద్దులు
పెదవుల మీద నవ్వు, హృదయములో కత్తులు. అవి ఎప్పుడు పనికిరావు. ఎప్పుడు హృదయము నుంచి మాట రావాలా, హృదయము నుంచి ప్రేమించాలా ఒక మనిషిని. ప్రేమిస్తే అట్లా ప్రేమించు, లేకపోతే దూరంగా ఉండాలా. కానీ కీడు మాత్రము చేయకూడదు. అది మన దేవుడు నేర్పినటువంటి నియమము. ఎదుటివానికి మనం ఏం చేయకూడదు? కీడు చేయకూడదు.
చేయ
నచ్చకపోతే దూరంగా ఉండాలా. Hello hi bye bye, hello hi bye bye. కానీ కీడు చేయకూడదు. పక్కనే ఉండి వెన్నుపోటు పొడవకూడదు. పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచినది ఎవరు?
యూదా.
యూదా ఇస్కరియోతు యేసు ప్రభుకి ఏం చేసినాడు? అప్పగించినాడు. మనం కూడా అటువంటి వారిగా జీవించకూడదు. యథార్థంగా మనము జీవించాలి. యథార్థమైన మనసు కలిగి మనము జీవించాలి. పన్నెండు పన్నెండు సామెతలు పన్నెండు ఇరవై రెండు, సత్యవర్తనులు యెహోవాకు ఇష్టులు.
ఆయనకి అబద్ధ సత్యవర్తనులు ఆయనకిష్టులు.
ఎవరంట చూడండి, చదువు. సత్యవర్తనులు యెహోవాకు ఇష్టులు అంటే సత్యముగా ప్రవర్తించువారు దేవునికి ఇష్టులు.
ఇష్టులు. ఇష్టులు.
కొంతమంది ప్రతిదానికి అబద్ధమే. కొంతమంది ప్రతిదానికి ఏమంటారు తెలుసా? ప్రామిస్ అంటే ప్రామిస్, అన్నిటికీ ప్రామిస్లే. ఆ మిస్ మిస్ అనుకుంటే మిస్ అవుతుంటారు అంతే. ఇంకా ప్రామిస్ దేవునితోడు అంటే వీళ్ళు కూడా దేవునితోడే, అమ్మతోడు, దేవునితోడు, భూమితోడు, అగ్గితోడు, వానతోడు.
మన వాళ్ళు కూడా క్రైస్తవులు ఒక్కోసారి నవ్వు వస్తుంది నాకు. ఫుల్ వాన పడుతుంటే నిన్ననో మొన్న నిన్న ఒక ఆమె అంటుంది, మన క్రైస్తవురాలే, వానదేవుడు ఏం పడుతున్నాడు అని. నేను నాకు నవ్వాను ఏమో అర్థం కాలే. యా దేవుడు అంట, అబ్బబ్బబ్బ వానదేవుడు ఎంత కనికరించినాడు, ఏం వాన కొడుతున్నాడు వానదేవుడు అంటే. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎక్కడ వాయా? దేవుడు ఒక్కడే, ఆయన మహోన్నతుడు. మళ్ళా వానదేవుడు, అగ్గిదేవుడు, గాలిదేవుడు, ఇన్ని దేవుళ్ళు ఆనికి. మరి నువ్వు విశ్వసించి మారు మనసు పొంది బాప్తీసం పొందుకున్న తర్వాత నీ విశ్వాసం ఏమైంది? నీవు కూడా అన్యురాలులాగా మాట్లాడితే వానదేవుడు అని ఇంకా ఏం చేయాలా? ఆయన ఎంత సంతోషపడి ఉంటాడు కదా వానదేవుడు అంటే. ఆ? గాలి కూడా చల్లగా వస్తుంటే బా గాలి దేవుడు ఎంత చల్లగా ఇస్తున్నాడు అంట. ఎన్ని దేవుళ్ళు నీకు? ఒక్కడే. ఎవరైనా రక్తము కార్చిన వాడు. ఈ ప్రపంచంలో నీకోసము రక్తం కార్చిన మరొక దేవుడు లేడు. ఒక్కరే ఆయన. ఆయనే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. నిన్న ఆ మాట అంటే నాకు చాలా బాధ అయింది. వానదేవుడు ఏం కొడుతున్నాడు అంటే నాకు నవ్వు వచ్చింది. కొంతమంది ఇంకా డబ్బులు కింద పడిపోతే ఏం చేస్తారు?
నొక్కుతారు.
ఆ? మన వల్లే దేవుని నమ్ముకున్న వాళ్ళు క్రిస్టియన్సే. మేము కూడా కిస్మిస్ వాళ్ళం అంటారు కొంతమంది. క్రైస్తవులు అని కూడా రాదు, కిస్మిస్ వాళ్ళం మేము అంటారు. యా మీసు కిస్మిస్ వాళ్ళం అంటారు. పది రూపాయలు పన్నా మొక్కేదే, పది పది పైసలు పన్నా మొక్కదే, యాభై రూపాయలు పన్నా మొక్కేదే. నువ్వు ఎవరిని మొక్కినట్లా? విగ్రహారాధన చేసినట్లు అయిపోతాం మనం. అందుకే సత్యముగా సత్యవర్తనులు యెహోవాకు ఇష్టులు. ముఖ్యంగా దేవుడి మాట చెప్తాం చూడండి ఒక మాట, మొదటి యోహాను ఐదు ఇరవై ఒకటి, చిన్న పిల్లలారా మీరు విగ్రహముల జోలికి పోకుడి. అది నాకు ఇష్టం వద్దు, అది నాకు ఇష్టమైనది కాదు, వద్దు, మీరు పోవద్దండి. దేని జోలికి? విగ్రహాల జోలికి. ఈ వారం దినాలు ఎంతమంది ఆడింటారో ఆడ అంత మన వల్లే కనపడేది. ఆడ బొట్లు పెట్టేటోళ్ళు తక్కువ, అంత మన వల్లే. అన్నం తెచ్చుకునేటోళ్ళు మన వల్లే, తినేటోళ్ళు మన వల్లే, ఆరతులు ఇచ్చేటోళ్ళు మన వల్లే, దండాలు పెడతోళ్ళు మన వల్లే. ఎవరు? క్రైస్తవులు. కానీ ఇక్కడ దేవుని మాట ఏం చెప్తుంది? మీరు ఏ జోలికి పోవద్దండి, విగ్రహముల జోలికి పోవద్దండి.
విగ్రహాల జోలికి పోకుండా
విగ్రహాలు చాలా ప్రమాదకరమైనవి, వాటి జోలి మీరు పోవద్దండి. నేను నేనే దేవుడను, నేను తప్ప మరొక దేవుడు మీకు ఉండకూడదు. ఇంకా అందుకే విగ్రహముల జోలికి పోవద్దండి, చాలా ప్రమాదకరమైనది, మోస్ట్ డేంజర్ అది. అది దేవునికి ఇష్టమైనది కాదు. ఇజ్రాయేలీలు మాటి మాటికి దేవుడు ఎంత చెప్పినా ఆయన మాట వినకుండగా విగ్రహాలు చేసుకుంటూ విగ్రహ పూజ చేస్తూ ఆయన మనసు నొప్పిస్తూ ఉన్నారు. అందుకే తన ప్రియ కుమారుని పంపించి ప్రతిదీ కూడా నివారణ కావాలని, ఇవన్నీ వెళ్ళిపోవాలని తన కుమారుని ఈ లోకానికి పంపిస్తే ఆయన వచ్చి రక్తం కార్చి మన కోసం చనిపోయినా కూడా మనం మారడం లేదు. అందుకే ఆయన పశ్చాత్తాపపడుతున్నాడు. తన పిల్లలు చెడిపోవడం ఆయనకి ఇష్టము లేదు. అందుకే విగ్రహముల జోలికి పోవద్దండి. యెహెజ్కేలు పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం చూసుకొని ముగించుకుందాం. యెహెజ్కేలు పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనం.
అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తంలో పొర్లుచున్న నిన్ను చూచి నీ రక్తంలో పొర్లియున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పితిని.
అయితే నేను నీ యొద్దకు వచ్చి ఆ, నీ రక్తములో పొర్లుచున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పి తిని,
నీవు నీ రక్తంలో పొర్లియున్నను బ్రతుకుమని నీతో చెప్పితిని.
ఆ,
మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా
ఆ, నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానివై
నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషిత ఆభరణ భూషితురాలవైతివి.
ఆభరణ భూషితురాలివైతివి.
దిగంబరివై వస్త్రహీనంగా నున్న నీకు తన్నములేర్పడెను.
ఆ, ఉమ్, పదహారు వచనం చదవమ్మా.
తల్లి తల మరియు నీ వస్త్రములలో కొన్ని తీసి చిత్రముగా అలంకరింపబడిన ఉన్నత స్థలమున స్థలములను ఏర్పరచి వాటి మీద పండుకొని వ్యభిచారము చేసితివి. అట్టి కార్యములు ఎంత మాత్రమును జరగకూడని జరగకూడని.
ఇక్కడ చూస్తే ఏం చెప్తున్నాడంటే ముఖ్యమైన విషయం ఏమంటే ఆరో వచనములో ఇజ్రాయేల్ కాబట్టి ఇజ్రాయేలీలకు నీవు ఈ మాట చెప్పుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా. ఆరో వచనం చదవలే కదా నువ్వు, పదహారు అని చెప్పినానా నేను?
పదహారు ఆరు.
ఆరు అని చెప్పిన, పదహారు ఆరు, నా పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదువుతున్నా చూడండి.
పదహారు ఆరు.
కాబట్టి ఇజ్రాయేలీలకు నీవు ఈ మాట చెప్పు, ఇజ్రాయేలీలకు నీవు ఈ మాట చెప్పు. ఏమని చెప్పాలా? మీ విగ్రహములను విడిచిపెట్టి, మీ విగ్రహాలను విడిచిపెట్టేసేయండి. మీరు విగ్రహాలను విడిచిపెడితేనే నాకు ఇష్టం. ఏమన్నాడు ఎఫెసీలకు రాసిన మొదటి యోహాను రాసిన పత్రికలో?
చిన్న పిల్లలారా,
పిన్న పిల్లలారా మీరు విగ్రహముల జోలికి పోవద్దండి. అట్లా పోకుండా వాటిని విడిచిపెడితేనే మీరు నాకు ఇష్టం.
కాబట్టి ఇంకా మనం దేవుని పిల్లలం కాబట్టి విగ్రహాలను వదిలిపెట్టి, విగ్రహ పూజను వదిలిపెట్టి దేవాది దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మనం కరెక్ట్గా ఉండాలి. లేకపోతే మనల్ని ఏమంటారంటే దేవుడు, దేవుని మాటలో రాయబడింది, కక్కిన దానిని తిరిగి తిను కుక్కతోను కడగబడిన పంది మరలా బురదలో దొరికినటువంటి జీవితం కలిగిన వారుగా ఉంటాం.
కుక్క పంది బురదలో దొర్లుట అను సామెత వీరికి సంభవించును.
కాబట్టి ఈ రెండిట్లో మనం ఎవరం? కక్కిన కుక్క వలె తినే వాళ్ళమా, కడగబడిన బురదలో పడి దొరలాడే పందిమే? ఎవరు మనం? ఈ రెండు కాకుండా క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన కుమారునిగా, కుమార్తెగా మనం ఈ లోకంలో జీవిస్తే అది దేవునికి ఇష్టమైనది అని ఈరోజు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి వందనాలు. ప్రార్థన చేస్తున్నాను.